కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో మంచినీరు సమస్య ఉందని తెలుసుకున్న జన సైనికులు ఏ లక్ష్యంతో రాజకీయంలోకి వచ్చారో అదే సేవ దృక్పథంతో పిల్లలకు ముందుగా అందించవలసింది మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ముందుగా ఉండవలసింది మంచినీరని చెప్పిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆయన ఆశయాలకు అనుకూలంగా జన సైనికులు గ్రామంలో ఉండే ఒక్కొక్క సమస్యను పరిష్కరించాలని దృక్పథంతో జోనం శ్రీనివాస్ వెంటనే స్పందించి పటవల్లో ఉన్న ఎనిమిది అంగన్వాడీ సెంటర్లు పరిశీలించి ప్రతి అంగన్వాడీ సెంటర్ వద్ద మినరల్ వాటర్ can ఉండాలని భావించి ఈరోజు అంగన్వాడీ టీచర్లను పిలిపించి ఒక్కొక్క సెంటర్కి ఒక క్యాన్ స్పాన్సర్ చేయడం జరిగింది. అదేవిధంగా గత మూడు సంవత్సరాల నుండి ఒక జన సైనికుడు బ్రెయిన్ స్ట్రోక్తో కాళ్ళు చేతులు పడిపోయి అనారోగ్యంగా బాధపడుతున్న గంటి అప్పారావు అనే వ్యక్తికి పదివేల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకో జన సైనికుడు రామారావు మూడు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రథమ అధ్యక్షురాలు రాయుడు సునీత, గంగాధర్, కూడుపూడి శివనారాయణ, మత శిశు సంక్షేమ శాఖ అధికారి E O Lalitha, Chekkapalli Lakshman, Attili Baburao, M Jayalakshmi, R Chakravarthy, doctor Prasad, S Kumar, ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు.
గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాల్లో సరైనటువంటి వాటర్ లేక పిల్లలకి ఆరోగ్యం సరైన ఇబ్బందులు వస్తున్నాయి కనుక జన సైనికులందరూ ఇవాళ మరి వాళ్ళకి మినరల్ వాటర్ ఇవ్వడానికి ముందుకొచ్చి నాలుగు నాలుగు ఐదు అందరు కానీ ఎనిమిది అంగన్వాడీ సెంటర్లకి వాళ్ళకి కావాల్సిన వాటర్ సప్లై చేస్తున్నందుకు ముందుగా జన సైనికులందరినీ కూడా అభినందిస్తూ, మరి ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము మలేరియా కానీ డైరియా ఇంకా రకరకాల వాటర్ వల్ల డెంగీ కానీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కనుక ఖచ్చితంగా మనం వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ కనుక వాటర్ని మనం తీసుకునేటప్పుడు మంచి సరైన శుభ్రమైన వాటర్ పిల్లలకి ఇవ్వలేకపోతే తర్వాత ఇలా డెంగీ కానీ మలేరియా కానీ రకరకాల జబ్బులు వచ్చి పిల్లలకి ఇబ్బందులు పడుతున్న సందర్భంలో వాళ్ళు ఇవాళ వాళ్ళ పిల్లలకి ఖచ్చితంగా వాటర్ అందజేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇది పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి నాయకత్వంలో ఈయన ఈ యొక్క ఈ యొక్క ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ సేవా కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు అలాగే మనం అందరూ కూడా అభినందిస్తూ, అలాగే ఇక్కడే కాకుండా ఎక్కడైతే వాటర్ సమస్య ఉందో అన్ని ఏరియాలో కూడా మేము పరిశీలన చేస్తాము. అందరికీ కూడా మంచి తాగునీటి సమస్య ఇబ్బంది లేకుండా పిల్లలకి అందించేటటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తాం.